అందరికీ నమస్తనుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. ఊళ్ళల్లా కొన్ని రాజకీయాలు నడుస్తూ ఉంటాయి, కొన్ని ముచ్చట్లు సాగుతూ ఉంటాయి. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఆ అన్నదమ్ములల్లా ఒకరికి బయట వ్యక్తికి ఒకలంటే పడది. ఆ అన్నదమ్ములు అంటే అన్నంటే పడదో తమ్ముడు అంటే పడదో తెలియదు. మొత్తం మీద అన్నతోని పడకపోతే తమ్మునితోని మంచిగా సాన్నిహిత్యం మెయింటైన్ చేస్తారు, తమ్మునితోని పడకపోతే అన్నతోని మంచిగా సాన్నిహిత్యం మెయింటైన్ చేసి ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు మంచిగున్న వాట్ల చిచ్చు పెట్టి, మంచిగున్న వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి ఆ కుటుంబాన్ని విడదీసే ప్రయత్నం చేస్తారు. రైట్, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో భాగంగా మేము ఎంతగానో కారు పార్టీలు ఎంత అభివృద్ధి చెప్పుకున్నా, కారు పార్టీలు ఏం చేసినా మేము ఎట్లా గెలవాలనో మాకు తెలుసు, మేము వ్యూహం ఎట్లా గీయాలనో మాకు తెలుసు అని చెప్పేసి దాదాపు ఎన్నో రోజుల నుంచి రోడ్ షోలు అని చెప్పేసి అవని చెప్పేసి ఇవని చెప్పేసి ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులలో ముఖ్యమంత్రి revanth reddy కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. కారు పార్టీకి ఓటేస్తే మీకు అవి కట్ చేస్తాం, కారు పార్టీకి ఓటేస్తే మీకు ఇవి కట్ చేస్తాం, కారు పార్టీకి ఓటేస్తే ఆగమైతుంది కథ అని చెప్పేసి ఆయనకు మరి ప్రభుత్వం కూలిపోతుంది అన్న టెన్షన్ పట్టుకుందా తెలియదు. నిజంగానే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ఓడిపోతే రేవంత్ రెడ్డిని తొలగిస్తారా తెలియదు, తొలగిస్తామని అల్టిమేటం జారీ చేసిందా తెలియదు. కానీ మొత్తం మీద జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ఎట్లా గట్టి గెలవాలని చెప్పేసి తీసేసుకొని కూర్చున్నారు. ఎందుకు గెలుస్తారో, ఏ ముఖం పెట్టుకొని ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజల దగ్గరికి పోయి ఓట్లు అడుగుతారు? ఏమైనా ముఖం ఉన్నదా? ఇచ్చిన వాటిలలో ఏమైనా అమలు చేసిండ్రా? అవి ఇచ్చిన సన్న బియ్యం అని చెప్పేసి సన్న బియ్యం నాయే అని చెప్పేసి ఒకవేళ కారు పార్టీ కొట్టేస్తే సన్న బియ్యం కూడా కట్ చేస్తా అని చెప్పేసి డబ్బాలు కొట్టుకోబడుతుంది. మరి ఒక సన్న బియ్యం ఇచ్చే ఇంతగానం ప్రచారం చేసుకుంటా ఉన్నావు ముఖ్యమంత్రి గారు, మరి ఇచ్చిన 6 గ్యారంటీలలో అన్నింటినీ అమలు చేస్తే ఇంకెంతగానో ప్రచారం, అసలు ప్రచారం చేసుకోవాల్సిన అవసరమే లేకుండే కదా మీకు. ప్రజలే బ్రహ్మరథం పట్టేటోళ్ళు కదా, ప్రజలే మంగళహారతులు బట్టి ఓటు మీకేస్తాం సార్ మీరు కట్టబడకుర్రి అని చెప్పేసి చెప్పేటోళ్ళు కదా. ఇలా పరిస్థితి లేదు. తెల్లారి ముస్లింల మీద నోరు వారేసుకున్నాడు, మర్నాడు ktr మీద నోరు వారేసుకున్నాడు, తర్వాత kcr మీద నోరు వారేసుకున్నాడు. ఇట్లా ktr మీద, kcr మీద, ముస్లిం మైనార్టీ బిడ్డల మీద, ఇటు పోతే జూబ్లీ హిల్స్ ఓటర్ల మీద నోరు వారేసుకుంటా బెదిరింపు కార్యక్రమాలకు దిగుతా ఉన్నారు తప్ప ముఖ్యమంత్రి revanth reddy మరి గెలితే గిజ్జేస్తాం, గెలితే గజ్జేస్తాం అని చెప్పేసి బతిలాడుకున్నారు. ఒక్క అవకాశం ఈయన అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క అవకాశం ఇస్తే ఏ పరిస్థితి ఉన్నదో తెలంగాణ ప్రజలకు అర్థమైతా ఉన్నది. సినిమా మొత్తం చూస్తా ఉన్నారు ప్రజలు, ఎన్ని ఇబ్బందులకు గురవుతా ఉన్నారో, ఎంతగానో అది ఆగమైందో అని చెప్పేసి. ఇప్పుడు ఎట్లా పెట్టి మేము గెలుస్తాం, ఎట్లా గెలవాలనో మాకు తెలుసు అని అంటే ఇక ఈ నీచ రాజకీయం మనసులో పెట్టుకొని, ఈ నీచ రాజకీయం మనసులో పెట్టుకొని ముఖ్యమంత్రి revanth reddy మేము గెలుస్తాము అని చెప్పుకుంటా ఉన్నారు. ఏంటంటే మాగంటి సునీత గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు జీవిడిచిన తర్వాత మాగంటి సునీతకు టికెట్ ఇచ్చిండ్రు. మాగంటి సునీతకు టికెట్ ఇచ్చిన దాని మీద కూడా రాజకీయం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలు. వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేందుకు maganti sunitha గారి గెలుపు కోసము, మాగంటి గోపీనాథ్ గారి ఆశయాలు నెరవేర్చేందుకు maganti sunitha గారికి టికెట్ ఇచ్చి ముందరకు తీసుకుపోతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఇయ్యల్ల ఓట్ల కోసం రాజకీయం చేసిండ్రు kcr, ఓట్ల కోసమే అది చేసిండ్రు, అందుకే సునీతకి టికెట్ ఇచ్చిండ్రు, భర్త చచ్చిపోయి ఆమె ఉంటే బయటకు రప్పించిండ్రు, అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆశయాలను నెరవేర్చేటందుకు ప్రజలలో నిత్యం గోపీనాథ్ పేరు ఉండేదందుకు సునీత గారు ముంగటికి వచ్చిండ్రు, దాంట్లో తప్పేమున్నది? అయితే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయి దాదాపు 6 నెలల పొద్దు అవుతుంది. ఈ 6 నెలల నుంచి ఏ ముచ్చట బయటకు రాలే. వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఇది పర్సనల్, కంప్లీట్లీ వ్యక్తిగత విషయాలను బజారు మీదకి లాగి maganti sunitha గారి పరువు పోగొట్టాలి, maganti sunitha గారి పిల్లలు ఎవరైతే ఉంటారో మాగంటి గోపీనాథ్ గారి పిల్లలు, వాళ్ళ పిల్లల పరువు పోగొట్టాలి, వాళ్ళ పిల్లలు తిరుగుతూ ఉన్నారు, సునీత గారు తిరుగుతూ ఉన్నారు, వీళ్ళను ప్రజలలో తిరగకుండా చేయాలి, వీళ్ళని ప్రజలలో ముఖమెత్తుకోలేకుండా చేయాలని చెప్పేసి ఏదో కుట్రపూరితమైన రాజకీయాలు అన్నీ ఇంతకుముందు నేను చెప్పినట్లుగా వాళ్ళ కుటుంబంలో ఒకరిద్దరిని, అంటే డైరెక్ట్ ఒకరిద్దరని ఇది కాదు, వాళ్ళ తల్లిని కానీ లేకపోతే వాళ్ళ తమ్ముణ్ణి కానీ, మాగంటి గోపీనాథ్ గారి తల్లిని, మాగంటి గోపీనాథ్ గారి తమ్ముడు వజ్రనాథ్ను గుప్పిట్లో పెట్టుకొని నెల రోజుల నుంచి గుప్పిట్లో పెట్టుకొని సరిగ్గా ఎన్నికల ముందే maganti vajranath టికెట్ అడిగింది వాస్తవం, ఈసారి maganti sunitha గారికి ఇద్దాం, వచ్చే తాప నీకు ఇస్తామని చెప్పేసి ktr మాట ఇచ్చురు అని చెప్పేసి ఆయన చెప్పుకుంటా ఉన్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు maganti vajranath. కానీ మొత్తం మీద ఎన్నికల ముందు ఇట్లాంటి అసత్య ప్రచారాలు, అర్ధసత్య ప్రచారాలు చేపిస్తే ఎన్నికలలో మాకు ప్లస్ అవుతుందని చెప్పేసి ఆలోచించిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యులను దగ్గరలో పెట్టుకొని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏవో నూరిపోసి వాళ్ళ కుటుంబ సభ్యులను బయటకి ఇలా మీడియా ముంగట మాట్లాడేటట్టు చేసి మొత్తం మీద ఆగం చేయాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇంత నీచమా, ఇంత నికృష్టమా? ఒక ఆడబిడ్డ కన్నీళ్లు పెడితే కూడా ఆ కన్నీళ్లను కూడా వీళ్ళు రాజకీయం చేయాలని చూసిండ్రు. ఆ కన్నీళ్లు కూడా కన్నీళ్లు కావు, కృత్రిమ ఏర్పు అని చెప్పేసి క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. మంత్రులు మాట్లాడిర్రు స్వయాన. ఒక భర్త చనిపోతే ఆ భార్య ఎంత వేదనకు గురైతుంది, ఎంత మనోవేదనకు గురైతుంది, ఎంత బాధ ఉంటుంది అనేది భర్తను కోల్పోయిన ఆడబిడ్డలకు మాత్రమే తెలుస్తుంది. మరి వీళ్ళ ఇళ్ళల్లో అట్లాంటి వాళ్ళు ఉన్నారా లేరా తెలియదు, కానీ మొత్తం మీద ఆడబిడ్డ కన్నీళ్లను కూడా వీళ్ళు కృత్రిమంగా ఏడుస్తా ఉన్నది. ఆమెకు నిజమైన ఏడుపు కాదు, ఆమె గెలుపు కోసమే ఏడుస్తా ఉన్నది, ktr ఏడిపిస్తా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఏడిపిస్తా ఉన్నారని చెప్పేసి నీచమైన నికృష్టమైన మాటలు మాట్లాడిన వీళ్ళది ఏం మనసో తెలంగాణ సమాజం ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. జూబ్లీ హిల్స్ ప్రజలారా ఒక్కటే చెప్తున్నాం, ఇది ఓన్లీ జూబ్లీ హిల్స్ ప్రజల గెలుపు కాదు. ఈ జూబ్లీ హిల్స్ లో కారు పార్టీని గెలిపించేటందుకు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి కర్రు గాల్చి వాత పెట్టేందుకు ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఓట్లు జూబ్లీ హిల్స్లో అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో, అలవిగాని హామీలు ఏవైతే ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నందుకు కర్రుగాల్చి వాత పెట్టాలి జూబ్లీ హిల్స్ జనం అని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఒకవేళ జూబ్లీ హిల్స్ జనం ఎల్లా తప్పుడు నిర్ణయం తీసుకొని ఏవో తప్పుడు మాటలకు లొంగిపోయి, లేకపోతే ప్రలోభాలకు లొంగిపోయి, అనిశ్చితాలకు లొంగిపోయి, లేకపోతే ఏవో పిచ్చి పిచ్చి మాటలకు లొంగిపోయి ఇలా జూబ్లీ హిల్స్ జనం చేయి గుర్తు కోటేస్తే మాత్రం ఇలా ఆ గుర్తు ఈ గుర్తు అని కాదు, కానీ ప్రజలను మోసం చేసిన పార్టీకి వేస్తే మాత్రం యావత్తు తెలంగాణ సమాజం జూబ్లీ హిల్స్ జనాన్ని క్షమించదు. ఇయ్యాల అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇలా వీళ్ళు ఈ నీచ రాజకీయం మొదలు పెట్టిర్రు కదా, రైట్. మొత్తం మీద జూబ్లీ హిల్స్ వేదికగా ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడిరు వాళ్ళు, ఎన్ని బెదిరింపులకు గురి చేసిండ్రు, అయిపోయింది ఇక జూబ్లీ హిల్స్ లో ఓడిపోతా ఉన్నామని చెప్పేసి ఫ్రస్ట్రేషన్ లో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు, మంత్రులు ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు, ఎందుకు వచ్చిండ్రా నాయన ముఖ్యమంత్రి అని చెప్పేసి నవీన్ యాదవే నెత్తికి చేతులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ revanth reddy వచ్చిన తర్వాతనే ఇంకా ఈ కాంగ్రెస్ గ్రాఫ్ మొత్తం డౌన్ అయిపోయింది. అసలు పడే కొద్ది ఓట్లు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి revanth reddy వచ్చిందని చెప్పేసి revanth reddy చేస్తున్న ప్రచారాన్ని చూసి, revanth reddy నోటి దురుసు చూసి అసలు ఈ పడే 4 ఓట్లు కూడా పడతాయా పడయా అని చెప్పేసి తీవ్ర అంతర్మథనంతో బాధపడతా ఉన్నాడట నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ లేకుండా ఫ్లెక్సీలు కొట్టించుకొని జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేస్తా ఉన్నారంటే, కాంగ్రెస్ క్యాండిడేట్, కాంగ్రెస్ అభ్యర్థి పేరు ఫోటో లేకుండా వీళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారంటే వీళ్ళ నీచ రాజకీయం ఎంతకు దిగజారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా సొంత పార్టీ వ్యక్తుల మీదనే నవీన్ యాదవ్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలు కట్టుకొని ప్రచారాలు చేస్తా ఉన్నారంటే వీళ్ళ గెలవడం కోసం, వీళ్ళు ఓట్లు బొచ్చలలో రాల్పించుకోవడం కోసం కంప్లీట్లీ ఫ్యామిలీ మ్యాటర్. ఈ ఫ్యామిలీ మ్యాటర్ ఒక్క దగ్గర ఇబ్బంది అవుతుందేమో కానీ చెప్పలేం. కానీ మొత్తం మీద మొదటి భార్య వచ్చిండ్రు, ఆ మొదటి భార్య కుమారుడు వచ్చిండ్రు అని చెప్పేసి, మరి చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అని చెప్పేసి ఇటు నుంచి మాట్లాడుతున్న వాదన. ఎందుకు రాలేదు చనిపోయినప్పుడు? మాగంటి అని లేదంట, ఆయన పేరు ముందు కూడా మాగంటి అని చెప్పేసి లేదంట. maganti sunitha గారి పిల్లల ఎవిడెన్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయట. maganti sunitha గారి పిల్లలు ఇప్పుడు ఎవరైతే ప్రచారంలో తిరుగుతా ఉన్నారో వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ నాన్న పేరుతో సహా మాగంటి గోపీనాథ్ అని చెప్పేసి అన్ని వివరాలు ఉన్నాయట. ఫస్ట్ వైఫ్ కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆ కుమారుని ఇంటి పేరు మాగంటి అని లేదట. మొత్తం మీద కరెక్ట్ టైంకు వీళ్ళని దింపాలి, కరెక్ట్ టైంకి ఏదో గందరగోళం క్రియేట్ చేయాలి, కరెక్ట్ టైంకి ఏవో పుకాలు లేపాలని చెప్పేసి నీచ రాజకీయం. ఒక ఆడబిడ్డను తట్టుకోలేక, ఒక ఆడబిడ్డ మీద గెలవలేక, ఆడబిడ్డకే క్రేజ్ మొత్తం పోతా ఉన్నది, ఆడబిడ్డకే సింపతి పోతా ఉన్నది, ఆడబిడ్డ వైపే జూబ్లీహిల్స్ జనం మొగ్గు చూపుతా ఉన్నారు అని చెప్పేసి ఆలోచనతోని ఇగో ఇటువంటి నీచ రాజకీయాలకు పాల్పడ్డరు. ఆ నీచ రాజకీయాలు తేట తెల్లం కావడానికి ఎంతోసేపు పట్టలేదు. మొత్తం మీద ఎవరు ఎనుకుండి నడిపిస్తా ఉన్నారు, ఎవరు ఎనుకుండి నడిపిస్తా ఉన్నారు అని చెప్పేసి. ఈయన పేరు సైదుల్ యాదవ్, నవీన్ యాదవ్ ప్రధాన అనుచరుడు. ఇక్కడ మాగంటి గోపినాథ్ వాళ్ళ తల్లి మాట్లాడుతూ ఉన్నది కదా, ఈ మాట్లాడే సమయంలో ఈ సైదుల్ యాదవ్ అనే వ్యక్తి ఈయన నవీన్ యాదవ్ అనుచరుడు, ప్రధాన అనుచరుడు. ఇంకా ఏ ఏ పోటువలలో కనబడ్డాడు, ఆయన ఎక్కడెక్కడ తిరిగిండు, ఎక్కడెక్కడ కాంగ్రెస్ ప్రచారంలో తిరిగిండు అనే దానికి ఇది నిదర్శనం. ఇది నిదర్శనం. ఈయన ఫేస్ బరాబర్ చూడండి. ఈయన పేరు సైదుల్ యాదవ్ అని నవీన్ యాదవ్, జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ ప్రధాన అనుచరుడు. ఇగో వీళ్ళెంబడే వజ్రనాథ్ ఎంబడ లేకపోతే మాగంటి గోపీనాథ్ గారి తల్లిగారు ఎంబడ నెల రోజుల నుంచి తిరుగుతా ఉన్నాడట. నెల రోజుల నుంచి వీళ్ళని ఆధీనంలో పెట్టుకొని ఒకసారి చూడండి ఆ ఫోటోలు మీకు ఇంకా చూపెడతా. ఇగో కనబడ్డరా? ఈయననే సైదుల్ యాదవ్. ఇగో ఈయననే ఇక్కడ తిరిగిండు, ఇగో ఇక్కడ ఈడ కనబడతాండు, ఇగో ఈడ కనబడతాండు, మీకు కనబడతాండు కదా. ఇంతకు ముందు నేను చూపెట్టిన మాగంటి గోపీనాథ్ గారి తల్లి మాట్లాడుతున్న వీడియోలో పక్కకు నిలబడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయననే, ఈయన సైదుల్ యాదవ్. ఈయన పేరు నవీన్ యాదవ్, ప్రధాన అనుచరుడు. ఇగో ఇట్లా తిరుగుతా ఉన్నారు వీళ్ళు. ఇక వీళ్ళు ఎంబడి ఉండి ప్రెస్ మీట్లు పెట్టించి ఏదో బురద జల్లి రాజకీయాలు చేపించుకుంటా ముందడికి పోతా ఉన్నారు తప్ప ఇంకా ఏమీ లేదు. అయినా నేను మీకు ఒక వీడియో చూపెట్టాలి. ఈ వీడియోలో మాగంటి గోపీనాథ్ గారి తల్లి చాలా అంశాలు మాట్లాడింది. ఏం మాట్లాడింది అని అంటే, ఒక్క నిమిషం, ఏం మాట్లాడింది? నా చివరి చూపులకు కూడా నన్ను రానియలేదు, చూడనీయలేదు అని చెప్పేసి. ఇంకొక ఏదంటారు, ఈ కాంగ్రెస్ ఆల్రెడీ కాంగ్రెస్ ప్రచారం జోరందుకున్నది. కాంగ్రెస్ సోషల్ మీడియా ఏవైతే ఉంటే ఆ కాంగ్రెస్ సోషల్ మీడియాలలో ప్రచారం జోరుగా చేస్తూ ఉన్నారు. మాగంటి సునీత గారి, మాగంటి గోపీనాథ్ గారి తల్లి వ్యాఖ్యలు చేసింది. maganti sunitha హాస్పిటల్ సిబ్బందికి వీళ్ళని వీళ్ళని లోపలికి రానియద్దు అని చెప్పేసి లేఖ రాసింది సెక్యూరిటీ సిబ్బందికి. పాపము భర్తను కోల్పోయి పుట్టడు దుఃఖంలో ఉంటే ఆమెనే అది చేసింది, లేకపోతే దీనికి కారణం ktr చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతుర్రంటే ఇది పక్కా పకడ్బందీగా ప్లాన్ ప్రకారం నడిపిస్తున్న ముచ్చట అని ఎవ్వరికి చిన్న పొలగాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. మరి 6 నెలల పొద్దు అవుతుంది కదా, 6 నెలల పొద్దులో ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, ఇన్ని రోజులు మీడియా ముంగటికి ఎందుకు రాలేదు, నా కొడుకు చావు మీద నాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి ఎందుకు చెప్పలేదు మాగంటి గోపీనాథ్ గారి తల్లి? కరెక్ట్ ఎలక్షన్కు 2-3 రోజుల టైం ఉందని అనగానే ఎందుకు వీళ్ళు బయటకు వచ్చిర్రంటే కాంగ్రెస్ వీళ్ళను కొన్నది అనే అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళను ప్రత్యేకంగా రప్పించిర్రు అని చెప్పేసి అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఒక వ్యూహం గీసుకొని ఎట్లా మేము జూబ్లీ హిల్స్ లో గెలవాలనో మాకు తెలుసు అని చెప్పేసి ఇగో గిట్లనే వాళ్ళు గెలిచేది. గిట్లయితే గెలుస్తారా ప్రజలు?
ఇన్ని రోజులు ఎందుకు రాలేదు? మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత 6 నెలల పొద్దు అవుతుంది కదా, మరి 6 నెలల పొద్దులో ఎందుకు రాలేదు? ఇప్పుడే సరిగ్గా 2 రోజులు 3 రోజులు ఎలక్షన్కు టైం ఉందని అప్పుడే ఎందుకు వచ్చిర్రు అనేది ఎవరైనా ఆలోచన చేస్తారా చెయ్యరా? ఆలోచన చేసినప్పుడు ఏం బయటపడుతుంది? వీళ్ళను కాంగ్రెస్ పార్టీ కొన్నది, వీళ్ళను కాంగ్రెస్ పార్టీకి, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినరు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏది ఆడిస్తే గదా ఆడుతూ ఉన్నారు అని చెప్పేసి ఓ లేక సోషల్ మీడియాలో అది చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ కుటుంబంలో గొడవలు ఏమున్నాయో మనకు తెలియదు, అది పూర్తిగా పర్సనల్ మ్యాటర్. పర్సనల్ మ్యాటర్లో ఏలు పెట్టడానికి ఎవరికి హక్కు ఉండదు. ఇది నేను డైరెక్ట్ చెప్తున్నా, పర్సనల్ మ్యాటర్లో ఇంటి సమస్యలలో ఏలు పెట్టడానికి అది ఎలక్షన్కు దీనికి సంబంధమే లేదు, అసలు సంబంధం లేని మ్యాటరు. ఎలక్షన్కి వీళ్ళు చెప్తున్న అంశాలకు అసలు సంబంధం లేని మ్యాటర్, అవసరం లేని మ్యాటరు. అవు కదా. మరి చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అంటే నన్ను బెదిరించిండ్రు, అది చేసిండ్రు, ఇది చేసిండ్రు అని అంటే, కన్న తండ్రి చచ్చిపోయిండని అంటే బెదిరింపులకు ఆగుతామా? నిజంగా తెలంగాణ బిడ్డలు ఎవరైనా గుండె మీద చేసుకొని చెప్పుండ్రి, కన్న తల్లి చనిపోయిండు అంటే కడసారి చూసుకోవడానికి, చివరి సూపులకు చూసుకోవడానికి బెదిరించిండ్రు అంటే ఆగిపోతామా? ఆ బెదిరించిన వాడు ఎవడైతున్నాడో ఆ బెదిరించినోడు నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి మర్రిపో అని చెప్పేసి మందిలో లొల్లైతే పెట్టాడు కదా. మీరు ఎందుకు రాలే? చనిపోయినప్పుడు యాదికి రాలే, 20-20 ఏళ్ళు 20-20 ఏళ్ళు వదిలేసి పోయినప్పుడు యాదికి రాలే. ఇలా ఎవరో మధ్యవర్తులు మధ్యలో దూరి ఈడ నీచ రాజకీయం మొదలు పెట్టాలి అని చెప్పేసి ఆలోచన చేసి మిమ్మల్ని ఇక్కడ బలి చేస్తా ఉన్నారు. మీరు అర్థం చేసుకోవాలి. ఎట్లా మాట్లాడతారు ఇట్లా? కన్నా తల్లి కదా చనిపోయినా, ఇప్పుడు చనిపోయిన ఆయననా చెప్పడు బయటకు వచ్చి, చనిపోకముందే చనిపోయిండు చనిపోయిండు అని చెప్పేసి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తే వార్తలు గప్పుమంటా ఉంటే, లేదు ఆయన వెంటిలేటర్ మీద ఉన్నాడు, చికిత్స పొందుతా ఉన్నాడు అని చెప్పేసి. మరి శైలమ ఎందుకు పోయింది అక్కడ? ktr గారి వైఫ్ ఒక శైలిమ ఎందుకు పోయిండ్రు అని అంటే ఫ్యామిలీ ఫ్రెండ్ కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, ఈ రెండు కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా దగ్గర అయినరు కదా. హిమాన్షుకు కూడా మాగంటి గోపీనాథ్ గారి కుమారుడు దగ్గరే కదా, ktr గారికి గోపీనాథ్ గారు దగ్గరే కదా. ఆ టైంలో ktr గారు విదేశాలలో టూర్లో ఉన్నారు కదా. మరి వచ్చేంత వరకు ఇప్పుడు ఆపత్కాలంలో ఆదుకునేటోడే మిత్రుడు అని అంటారు. మరి ఆ స్నేహ బంధాన్ని నిలబెట్టుకోవడానికి మాగంటి గోపీనాథ్ గారి భార్యకు ధైర్యం చెప్పడానికి శైలమ గారు అక్కడికి పోతే ఇలా దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడుతూ ఉన్నారంటే ఏమర్థం చేసుకోవాలి? మరి బంధువు ఆదుకోడు, ఓ శత్రువు ఆదుకోడు, ఎవరు ఆదుకోరు, ధైర్యం చెప్పరు. మాట సాయం ఆపత్కాలంలో మాట సాయం చాలు మనోధైర్యాన్ని నిలబెట్టడానికి అని చెప్పేసి మాట్లాడతారు కదా. అది ఒక మాట సాయం అందించడానికి శైలమ గారు హాస్పిటల్కి పోయినరు. ఇక దాన్ని కూడా రాజకీయం చేయాలి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని మీరే అంటారు, మరి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నంత అయినప్పుడు కనీసము హెల్ప్ చేసుకోవడానికి కూడా పోరా? ఇక మరి ఆ దోస్తాను ఎందుకు? ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉన్నదంటే ఉండరా మరి?
ktr గారు లేనప్పుడు ఉంటారు కదా, పోతారు కదా, మనోధైర్యాన్ని ఇస్తారు కదా. ఏదైనా కుటుంబంలో శత్రువులైనా సరే, ఏదైనా కుటుంబంలో విషాదం జరిగింది అని అంటే, ఏదైనా కుటుంబంలో ఎవరికైనా బాగాలేదు అంటే పరామర్శకు పోతారు కదా. ఇలా ముఖ్యమంత్రి పోలేరు. బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ నాన్న చనిపోయారు అని అంటే ముఖ్యమంత్రి పరామర్శకు పోలే, మందలు ఇయ్యడానికి పోలే. కనీసం మీకు కఠినాత్మక గుండెలు ఉంటాయి, కఠినమైన రాయి మనస్తత్వం మీది. అంటే రాలేదని బాధపడేటోళ్ళు ఎవరు లేరు, కానీ మానవత్వం చాటుకోవడానికి కనీసం పోతారు, పరామర్శిస్తారు కదా. కఠినమైన గుండె వేసుకొని బండరాళ్ళ లెక్క రాటదేలి మీరు మొద్దువారిన గుండెలు వేసుకొని అందరు మొద్దువారేటట్టే ఉండాలి అని చెప్పేసి గిట్ల నీచ రాజకీయం. చనిపోయిన తర్వాత కనీసం ఆయన ఆత్మకు శాంతి చేకూరకుండా ఈ నీచ రాజకీయాలు మొదలుపెట్టిండ్రు. 6 నెలల పొద్దు అవుతుంది. మరి 6 నెలల నుంచి ఏం చేసిరంటే వీళ్ళు కాపాడుకొచ్చింది 6 నెలల నుంచి ఎన్నికల టైంలో ఏదైతే ఉన్నదో కరెక్ట్ దెబ్బ పెడదాం, ప్రజలను మభ్య పెడదాం, ప్రజలను మోసం చేద్దాం, గందుకే అంటారు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అని చెప్పేసి. ఇక్కడ మాట్లాడిర్రు కదా, అయితే నేను పెళ్లి చేయలేదని మాట్లాడింది ఈమె, అసలు maganti sunitha భార్య కాదు అని చెప్పేసి మాట్లాడింది ఈమె, మాగంటి గోపీనాథ్ గారి తల్లి. దానికి సంబంధించిన ఫోటోలు ఉన్నాయి చూడు, maganti sunitha గారికి మాగంటి గోపీనాథ్ గారి తల్లి ఫోటోలు, వీడిది బొట్టు పెట్టే ఫోటోల కాడ నుంచి ఉన్నాయి చూడురు మీరు ఒక్కసారి. ఇప్పుడు వజ్రనాథ్ గోపీనాథ్ చనిపోయినప్పుడు వజ్రనాథ్ వాళ్ళ తల్లి ఏడ్చటామె ఈమెనే, మీకు కనబడుతుందని నేను అనుకుంటున్నా ఈ వీడియోలలో, ఏడ్చటామె ఈమెనే, రాలేదు చివరి చూపులకు కూడా రానియలేదు అని చెప్పేసి మాట్లాడిరు కదా. ఇగో గోపీనాథ్ గారి తల్లి ఈమెకు బొట్టు పెడతాంది, maganti sunitha గారికి బొట్టు పెడతా ఉన్నది. చూసిరా మీరు? బొట్టు పెడుతుందా లేకపోతే వాళ్ళ కుటుంబం సాంప్రదాయం ప్రకారం ఏం చేస్తుందో తెలియదు. ఇగో మాగంటి గోపీనాథ్ గారి తల్లి పిల్లలతోని కేక్ కట్ చేపిస్తా ఉన్నది, బర్త్డే కేకు. ఈమె maganti sunitha, గోపీనాథ్ గారు లేరు, అసలు వాళ్ళు ఎప్పుడు లేరు, మమ్మల్ని పట్టించుకోలేరు, నన్ను రానియలేదు, నాకు దూరం చేసింది, ఇలా ఇవన్నీ మాట్లాడంగా ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి కదా. ఇలా రానియలేదంటే ఎవరైనా కన్న తల్లిని రానియకుండా అది చేస్తారా? లేకపోతే మరి వీళ్ళు ఏ విధమైన ఇబ్బందులు పెట్టిరో తెలియదు కదా. అట్లాంటి చరిత్రలు ఎంతమందికి లేవోళ్ళ, అట్లాంటి చరిత్రలు ఎంతమందికి లేవు తెలంగాణ రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రాలలో కానీ ఎన్ని చూస్తలేము. పెద్ద కొడుకు పాయిరం చిన్న కొడుకు ఇష్టం లేదు, చిన్న కొడుకు పాయిరం పెద్ద కొడుకు ఇష్టం లేదు. ఒకరికే ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, ఒకరికే సపోర్ట్ చేసేటోళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కడుపులో పుట్టిన వాళ్ళను సమానంగా చూసుకోనోళ్ళు వాళ్ళేం తల్లిదండ్రులు అర్థం కాదు, కానీ ఒకరి మీద పాయిరం చూపెడతారు, ఇంకొకరి మీద పాయిరం చూపెట్టరు. మరి ఏందో ఆ కడుపు చీల్చుకొని పుడతారు వాళ్ళు కూడా.
కాలక్రమేణా మనుషులు మారుతా ఉన్నారు, మనస్తత్వాలు మారుతా ఉన్నాయి. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా లేరు, ఈమె చెప్తే ఏం నమ్మకుండా చేయాలి అని చెప్పేసి ఈ రాజకీయాలు ఎత్తుగడలకు అది చేసిర్రు. మొత్తం మీద ఏమీ లేదల్లా, ఎట్లా గెలవలేము, ఓడిపోతున్నాము, ఫ్రస్ట్రేషను, ఓడిపోతే అధిష్టానం ఊకోదు, ఆ ఊకోపోతే మనం ఏం చేస్తాం, ఈ నీచ రాజకీయాలు మొదలు పెడితేనే మనము బయట పడతాం అని చెప్పేసి ఒక ఆడబిడ్డను ఎదుర్కోలేక ఆడబిడ్డ మీద నిందలేసుకుంటా, ఆడబిడ్డ మీద బురద చల్లుకుంటా, ఇలా ఆడబిడ్డను అవమానించుకుంటా ముందడికి పోతా ఉన్నారు. నిజంగా దీన్ని ఇట్లా అనొచ్చునో లేదో తెలియదు కానీ ఒకరిని అడ్డం పెట్టుకొని ఈ ఎన్నికలకు అది ఎన్నికలను మా వైపు తిప్పుకోవాలి, జూబ్లీ హిల్స్ జనం మాకే ఓట్లు వేసేటట్లు చేయాలని చెప్పేసి అనుకోని కాంగ్రెస్ పార్టీ మాగంటి గోపినాథ్ గారి తల్లిని అండ్ వజ్రనాథ్, ఇది గతంలో ఒక వారం 10 రోజుల కిందనే వార్త వచ్చింది. ఆ వార్త మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది, వైరల్ అయింది. మాగంటి గోపీనాథ్ గారి తల్లి గారిని, వజ్రనాథ్ గారిని కాంగ్రెస్ పార్టీ ఏమంటారు దగ్గరికి తీసినట్టు చేసి maganti sunitha కుటుంబం మీద బురద చల్లిపించే ప్రయత్నం చేస్తా ఉన్నది, ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నది అని చెప్పేసి 10 రోజుల కిందనే వార్త బయటకు వచ్చింది. అదే నిజమైంది. ఎలా నీచ రాజకీయాలు చేసుకుంటా ముందడికి పోతా ఉన్నది, ఆ నీచ రాజకీయాలతోనే గెలవాలని చూస్తా ఉన్నది. కానీ ప్రజలకంతా తెలుసు ఇలా 6 నెలలు ఏం చేసిండ్రు, 6 నెలల తర్వాత ఎలక్షన్లు రెండు రోజుల ముందుగానే ఎందుకు బయటకు వచ్చిర్రు అని అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు కావాల్సుకొని జరిపిస్తున్న డ్రామా, కావాల్సుకొని నడిపిస్తున్న కుట్ర అనేది ఇక్కడ ఒకటి క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. మెయిన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.